స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆశీర్వదింపబడితే ఏం చెయ్యాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో పంచుకోవాలని మీ ప్రార్థన అవసరతలను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ఈ నాటి లేఖన భాగాన్ని గమనించినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచన చివరి భాగము. ఒక్కొక్కడు కృపావరమును పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. స్నేహితులారా, మనలో చాలామంది ఏదో ఒక విషయంలో ఆశీర్వదింపబడినటువంటి వారముగా, అభివృద్ధి చెందినటువంటి వారంగా ఉన్నాం. ఒకరు ఉద్యోగంలో, ఒకరు డబ్బు సంపాదించడంలో, మరి ఒకరు ఆస్తిపాస్తులను సమకూర్చుకోవడంలో, ఇంకొకరు పదవులను, పరపతులను, గొప్ప పేరు ప్రఖ్యాతులను సాధించడంలో విజయాన్ని పొందినటువంటి వారంగా ఉన్నాం. విద్యలో ఒకరు, వ్యాపారంలో ఒకరు, ఏదైతే ఏంటి, మనం ఎన్నిక చేసుకున్నటువంటి రంగంలో దేవుడు అనేక రీతులుగా మనల్ని ఆశీర్వదించినాడు. మనము ఎవరం కూడా వట్టి చేతులతో పంపివేయబడలేదు, కానీ ఏదో ఒక రకమైన ధన్యత, మేలును దేవుడు మన జీవితంలో అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితుడా, దేవుని చేత మేలు అనుభవించిన తర్వాత, మనము ఆశీర్వదింపబడిన తర్వాత ఏం చెయ్యాలి? మనకు ఉన్న ఆశీర్వాదములతో సంపద కానివ్వండి, ధనం కానివ్వండి, సమయం కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, అధికారం కానివ్వండి, దీనితో మనము ఏమి చేసేటటువంటి వారంగా ఉండాలి అనే ప్రశ్న తలెత్తినప్పుడు మనలో చాలామంది దేవుడు మనకిచ్చిన బహుమానములను, ఆశీర్వాదములను మన స్వార్థపూరితమైన విషయాలకే వినియోగించుకునేటటువంటి వారంగా ఉన్నాం. దేవుడు మనకిచ్చిన తలాంతులను, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదములను ఈ లోకంలో మన కోరికలను, ఆశలను, అవసరతలను తీర్చుకోవడానికే వినియోగించుకునేటటువంటి వారంగా ఉన్నాం. లేఖనాలలో గమనించినట్లయితే ఎవరికి లభించని బహుమానము, ఎవరు పొందనటువంటి ఆశీర్వాదము సంసోను గారు అనుభవించినారు. అయితే దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదాన్ని, ప్రత్యేకతలను సంసోను గారు దేనికి వినియోగించినారనంటే ఈ లోకంలో తన శరీర కోరికలను వినియోగించడానికి, తన మనసుకు నచ్చినట్టు బ్రతకడానికే తన తలాంతులను వినియోగించినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితుడా, ఈ దినాన మీరు నేను ఏమైనా ప్రత్యేకతలు దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు, అవకాశములను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు మన అహాన్ని, మన కోరికలను, మన సొంత ఆలోచనలను నెరవేర్చుకోవడానికి వాటిని వినియోగిస్తూ ఉన్నామా? సంసోను వలె మన సొంత విషయాలకే వాటిని వాడుకొనుచు ఉన్నామా అనే ప్రశ్న మన ముందు ఉంచబడినది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. అయితే దేవుడు మనకు ఆశీర్వాదములు ఇచ్చి ఉండగా, తలాంతులను, అవకాశములను ఇచ్చి ఉండగా, దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదములను, అభివృద్ధిని ఇతరుల యొక్క ప్రయోజనముల కొరకు, ఇతరుల యొక్క మేలు కొరకు మనము వాడేటటువంటి వారంగా ఉండాలి. మన చుట్టూ ఉన్న జనాంగంలో పేదలుండినారు, కష్టాలు, నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆకలి దప్పికలు కలిగినటువంటి వారు ఉన్నారు. వారిని బాగు చేయడానికి మన తలాంతులను, మనకున్నటువంటి వనరులను, ప్రత్యేకతలను వినియోగించుకునేటటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, అప్పుడు ప్రభువు మన జీవితములను ఉద్దేశించి ఈ రీతిగా పలికేటటువంటి వారుగా ఉంటారు. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి చేసితిరి గనుక నాకును చేసితిరని ప్రభువు సంతోషించి నిత్య జీవాన్ని, ఆ పరమ రాజ్యాన్ని మనకు బహుమానంగా ఇచ్చేటటువంటి వాడుగా ఉన్నాడని. గనుక మనకివ్వబడిన ఆశీర్వాదాలు, బహుమానాలు, ప్రత్యేకతలు ఈ లోకంలో పదవుల కొరకు, లోకంలో కోరికల కొరకు, ఈ లోకంలో మనల్ని మనము సంతుష్టి పరచుకోవడానికో సంతోషంగా బ్రతకడానికో వినియోగించకుండా పరుల కొరకు వినియోగించినట్లయితే, కష్టాలు నష్టాలున్న బిడ్డల కొరకు వినియోగించినట్లయితే అవి పరమ రాజ్యంలో మనకు దీవెనలుగా మారతాయని, మన తలాంతులను పరమ రాజ్యము, పరమ దేవుని యొక్క బహుమానం పొందడానికి వినియోగించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామం నాకు వందనాలయ్యా. ఎంత నమ్మదగిన దేవుడవు, ఎంత మంచి దేవుడవు యేసయ్య. మాలో ఏ ఒక్కరిని వట్టి చేతులతో పంపివేయక ఏదో ఒక ప్రత్యేకతను, ఆశీర్వాదమును, తలాంతులను మాకు అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలు. మాలో చాలామంది మీరిచ్చిన ఆశీర్వాదములను స్వార్థం కొరకే వినియోగించుచు ఈ శరీర కోరికలను తీర్చుకోవడానికి, శరీర సంబంధమైన సంతోషాన్ని అనుభవించడానికే మీరిచ్చిన సమృద్ధిని వాడుకొనుచు ఉన్నాం. అలా కాకుండా ఇతరుల అక్కరల కొరకు వాటిని వాడుకొని పరలోక రాజ్యంలో మీ దీవెనలను పొందుకునే ఆలోచనను మా అందరికీ దయచేయమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబాలు, వ్యక్తులను మీరు అంగీకరించండి. వారి మొరలను ఆలకించండి. వారి కొదువలను దూరపరిచి మీ దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.